తెలంగాణ ప్రభుత్వ రంగ సంస్థ TGMDC అధికారికంగా లోడింగ్ నిర్వహిస్తున్నటువంటి ఇసుక రీచుల్లో లారీ యజమానులు ఆన్లైన్లో బుక్ చేసుకున్న డీడీలు కావచ్చు, బల్క్ డీడీలు కావచ్చు, వర్షాకాలం కారణంగా సదరు రీచ్ల్లో లోడింగ్ లేక మన లారీలు 4-5 రోజులు అక్కడే ఉండవలసి వస్తుంది. తద్వారా లారీ డ్రైవర్లు అక్కడ కనీస వసతులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆటోనగర్ ఇసుక లారీల యజమానుల సంఘం అధ్యక్షులు సుర్వి రాజుగౌడ్ గారి దృష్టికి రాగానే, అదేవిధంగా వర్షాకాలం నేపథ్యంతో అడ్డగోలుగా అక్రమ వసూలకు పాల్పడుతున్న కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని ఎండీ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆటోనగర్ ఇసుక లారీల యజమానుల సంఘం ప్రధాన కార్యదర్శి లగోని అంజయ్య గౌడ్, గోధుమగడ్డ జంగారెడ్డి, ఆవుల వెంకటేష్ యాదవ్, మల్లారెడ్డి, అంతటి నరేష్ గౌడ్, సర్వే మహేష్ గౌడ్, గుడ్డేటి మల్లేష్ యాదవ్, మహేష్ గౌడ్, గిరి యాదవ్ అసోసియేషన్ నాయకులు మరియు ఇసుక లారీల యజమానులు పాల్గొన్నారు.
ప్లే.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇసుక లారీల యజమానులందరికీ నమస్తే. ఇవాళ మనం ఏదైతే ఇసుక వాగులలో లోడింగ్ లేక మనం డీడీలు కొట్టుకున్న బండ్లు కావచ్చు, బల్కులు తీసుకున్న బండ్లు కావచ్చు, అక్కడ లోడింగ్ లేక మనకు ట్రాన్స్ఫర్లు పెట్టక మనం వారం రోజుల నుంచి ఉదాహరణ తీసుకుంటే వారం రోజులు వెయిట్ చేస్తున్నాము ప్రతి వాగుల. ఉదాహరణ తీసుకుంటే బెంగళూరు కానీ, పల్ల 8 కానీ, పల్ల 9 కానీ, మరియు ఇతరత్ర మల్లారం కానీ, ఇతరత్ర వాగులల్లా మనము 4-5 రోజులు ఆగవలసి వస్తుంది లోడింగ్ లేక వర్షాకాలం కాబట్టి. సో దానికోసము శాశ్వత పరిష్కారం కావాలి. మనం ఏదైతే ట్రాన్స్ఫర్ కోసం అప్లై చేసుకుంటామో, ట్రాన్స్ఫర్ కోసం మెయిల్ పెడతామో, మెయిల్ పెట్టిన గంట లోపల ఇతర వాగులకు, రన్నింగ్ అయ్యే వాగులకు మార్చాలని చెప్పేసి ఇవాళ మనం గౌరవ ఎండి గారిని కలవడం జరిగింది. వారు కూడా దానికి క్షుణ్ణంగా ఆలోచన చేసి ఎక్కడి నుంచి ఎక్కడికి మారిస్తే బాగుంటుందని చెప్పేసి బాగా సుదీర్ఘంగా ఆలోచన చేసి పలుగుల 8, పలుగుల 9, బెంగళూరుకు సంబంధించిన ఆర్డర్లు అన్నీ కూడా బల్కులు మరియు జనరల్ ఆర్డర్స్ అన్నీ కూడా కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వాగులకు మెయిల్స్ పెట్టుకుంటే ఆ మెయిల్స్ ద్వారా ట్రాన్స్ఫర్ పెడతామని చెప్పారు. అదేవిధంగా బల్క్ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి అఫీషియల్ మెయిల్ ఐడీలకి నుంచి మాత్రమే రిక్వెస్ట్ వస్తే తీసుకుంటారు, అవి కూడా మారుస్తారు. మనం ఇండివిజువల్గా ఇతర వేరే మెయిల్ ఐడీలకి వెళ్ళి వస్తే దాన్ని యాక్సెప్ట్ చేయరు, వాట్సాప్ పెట్టినా యాక్సెప్ట్ చేయరు. అఫీషియల్ మెయిల్ ఐడీలకి వెళ్ళి మాత్రమే మీరు రిక్వెస్ట్ పెట్టండి టీజీఎండీస్కి, వాళ్ళ అఫీషియల్ మెయిల్ ఐడీలు ఓపెన్ చేసి వాళ్ళు మార్చేస్తామని చెప్పారు. ఇంకా రెండో అంశం ఏంటంటే లోడింగ్ డబ్బులు. లోడింగ్ డబ్బులు 1000, 2000, 3000, ఇవాళ దాదాపు 4000, 6000 వరకు కూడా వెళ్ళింది. కాబట్టి దాని మీద కూడా మనం స్ట్రిక్ట్గా కంప్లైంట్ పెట్టడం జరిగింది. వారు రేపు కానీ ఎల్లుండి కానీ కాంట్రాక్టర్లతో మీటింగ్ పెట్టి దాని మీద కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటామని చెప్పి మనకు హామీ ఇవ్వడం జరిగింది. కావున లారీ యజమానులందరూ ఎక్కడెక్కడైతే పలుగుల 8, 9, బెంగళూరు మరియు ఇతర క్వారీలలో బండ్లు ఆగినాయో మీరు ఇమీడియట్గా రిక్వెస్ట్ పెట్టుకోండి, అన్ని డీడీలు కూడా ట్రాన్స్ఫర్ అయిపోతాయి. ధన్యవాదాలు.
కట్ కర్ కట్ కట్ డైరెక్ట్.